Hi hello welcome back to my channel Venni's creation. నేనైతే బచ్చల కూర పప్పు అయితే చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మా ఇంట్లో పెరుగుతున్న తీగ బచ్చలి చిన్నగానే ఉంది, కానీ కొంచెం పెద్ద పెద్ద ఆకుల వరకు కోసి పప్పు చేద్దామని అయితే కోస్తున్నాను. ఈ బచ్చలి కూరలో potassium, calcium, magnesium, vitamin A, C, iron, ఇంకా బీటా కెరటిన్, ఇంకా వాటర్ కంటెంట్ అయితే చాలా ఉంటుంది. ఇంకా హెల్త్ కూడా చాలా మంచిది. ఇందులో సెలీనియం, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు ఉండడం వల్ల ఇంకా బ్రెయిన్కి, నరాలకు కూడా ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. వెయిట్ లాస్ చేయాలనుకున్న వాళ్ళు కూడా మన శరీరంలో ఏమన్నా బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటే మాత్రం బరువు తగ్గాలనుకున్న బచ్చల కూర తీసుకుంటే చాలా మంచిది. ఇంకా బచ్చల కూర గుండెపోటు ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుందంట. ఇంకా కిడ్నీలో రాళ్ళు ఏర్పడకుండా ఈ బచ్చల కూర అయితే కాపాడుతుంది. బచ్చలి కూరలో కాల్షియం వలన ఎముకలు కూడా బలంగా ఉంటాయి. ఇంకా చిన్నపిల్లలకు కూడా ఇది చాలా మంచిది. కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు, ఇంకా పైల్స్ ఉన్న వాళ్ళు బచ్చల కూర తినడం వల్ల చాలా మంచిదంట. ఇంకా ప్రెగ్నెంట్ ఉమెన్స్ కందిపప్పులో ఈ ఆకులను వేసుకొని పప్పు చేసుకొని తినడం వల్ల మలబద్ధకం సమస్య అయితే తగ్గుతుందంట. ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే ఈ బచ్చలాకు అయితే చాలా మంచిది. ఈ బచ్చలాకు వల్ల అయితే చాలా అంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇదైతే మా ఇంట్లో ఒక సైడ్ అంతా కరివేపాకు ఉంది. ఈ కరివేపాకుని పప్పులో వేద్దామని అయితే కోస్తున్నాను. కరివేపాకు ఉందని ఏ కూర చేసినా మాత్రం అందులో అయితే కరివేపాకు అయితే ఒక రెండు రెమ్మలు అయితే వేసేస్తాను. కరివేపాకు తినడం కూడా మంచిదే కదా అని అయితే వేసేస్తాను. ఆ తర్వాత కందిపప్పునైతే ఒక రెండు మూడు గంటల సేపు నానబెట్టుకొని ఇలా కుక్కర్లో అయితే కడిగి వేసేసుకున్నాను. పప్పులో ఒక రెండు టమాటా, ఒక పది పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, కరివేపాకు, బచ్చలాకుని మంచిగా కడిగేసుకొని చేతితోటే తుంపి వేసేసుకున్నాను. లేతగానే ఉంటుంది కదా, ఉడికిపోద్దని. ఆ తర్వాత కొంచెం చింతపండు, కొంచెం పసుపు వేసుకున్నాను. మీకు కావాలంటే కారం కూడా వేసుకోవచ్చు, కానీ నేను మొత్తం పచ్చిమిర్చి వేసి చేస్తున్నాను. తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ వేసేసి ఒకసారి అయితే చేతితోటి కలిపేసుకున్నాను. ఆ తర్వాత కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి ఒక ఏడెనిమిది విజిల్స్ అయితే రానిచ్చాను. మనం ఈసారి నుంచి మార్కెట్కి వెళ్ళినప్పుడు ఎక్కువ మనకి ఆకుకూరలు అంటే గోంగూర, ఇంకా పాలకూర, తోటకూర ఇవే గుర్తొస్తాయి, కానీ బచ్చల కూర ఎక్కువ తెచ్చుకోము. ఈసారి నుంచి బచ్చల కూర తెచ్చుకొని బచ్చల కూర కూర టమాటా వేసి బచ్చల కూర పప్పు, బచ్చల కూర పచ్చడి కూడా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఆ తర్వాత పప్పునంతా ఇలా ఒకసారి మెత్తగా అవుతుందని కలిపేసుకుంటున్నాను. కేక్ బీటర్ ఉంటే కలిపేసుకుంటున్నాను, పప్పు గుత్తి లేదని. లాస్ట్కి అయితే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను.
ఇప్పుడు పప్పు తాలింపు కోసం ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ని వేసేసుకొని నూనె మంచిగా వేడయ్యాక అందులో పోపు గింజలు, రెండు ఎండుమిర్చి, ఇంకా ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని కొంచెం క్రష్ చేసుకొని అందులో వేసేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకొని మన బచ్చల కూర పప్పుని ఇందులో వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేస్తే బచ్చల కూర పప్పు అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ బచ్చల కూర పప్పు ఇంకా కొంచెం ఆవకాయ వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంతే అండి, చాలా సింపుల్గా అండ్ ఈజీగా హెల్తీగా బచ్చల కూర పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే అన్నం పెట్టేసుకొని ఇంకా పప్పు పచ్చడితో అయితే తినేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేసుకోండి, షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే మాత్రం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. Thank you for watching.